అన్నా కొంచెం మీ అడ్రస్ చెప్పండి అన్నా.
మీరు తెలుగు నయాత హిందీ మే బోలో.
నీకు హిందీ వచ్చు కదా?
వచ్చు.
అయితే నువ్వే అడుగు అడ్రస్.
సరే బాయ్, తోడా ప్యాస్ చాలు.
ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనా.
సార్ అది
ఏ అమ్మాయి బాగా చేయలేదా ఏంట్రా? సింపుల్ మూమెంట్ బాగా చేయొచ్చు కదా.
ఆ అమ్మాయి బాగానే చేసింది సార్, కానీ మీరే.
What nonsense you are talking? Single take.
అమ్మా తిన్నా అమ్మా బ్రెడ్ ఆమ్లెట్. అంటే దాంతోపాటు chicken biryani, mutton keema, prawns fry, glass gulab jam కూడా తిన్నా అమ్మా.
రే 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 ఏంట్రా ఇది?
సరే అమ్మా ఉంటా.
పిచ్చా నీకేమన్నా కళ్ళు కనిపిస్తలేవా? ఇంత కావాలి తెలుసా? కావాలని చేసినావు కదా, ఎప్పుడు ఏదో ఒకటి తగిలిస్తూనే ఉంటావు. ఎంత మండుతుందో.
ఇప్పుడు దొరికావురా.
అయినా పడుకున్నావు కదా, ఇలాంటి పిచ్చి ఆటలేదు నాతోటి. బుద్ధి లేదైతే కూడా ఎప్పుడు ఏదో ఒకటి డిస్టర్బ్ చేస్తూనే ఉంటావు. బాబీ నీ బర్త్డేకి ఒక గిఫ్ట్ కొన్నా తెలుసా?
చెప్పురా. అవునా, ఏంటో చూపించు.
ఇదిగో ఈ నెక్స్ట్ సెట్ శారీకి కూడా సూపర్ గా మ్యాచ్ అయింది కదా.
చీనా బతుకు, దాని బర్త్డేకి అదే గిఫ్ట్ కొనుక్కుంటది, నా బర్త్డే కూడా అదే గిఫ్ట్ కొనుక్కుంటది.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.